మిగతా డీటెయిల్స్ చూస్తే మరి కాసేపట్లో ఎంపీ మిథున్ రెడ్డిని కోర్టులో సిట్ అధికారులు హాజరుపరచనున్నారు. నిన్న రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో విచారణ అనంతరం మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఆయన అరెస్టుకు సంబంధించిన కారణాలు నోటీసుల్లో పేర్కొని అదుపులోకి తీసుకున్నారు. కొత్త మద్యం పాలసీ రూపకల్పన దగ్గర నుండి ప్రైవేట్ మీటింగ్లు ఏర్పాటు చేయడం, మీటింగ్లో ఉన్నటువంటి వ్యక్తులతో మద్యం పాలసీ ఏ విధంగా స్కామ్ చేయొచ్చనే నిర్ణయాలు తీసుకున్నారని, అందుకే అరెస్టు చేస్తున్నామని నోటీసుల్లో తెలిపారు. మరి కాసేపట్లో ఎంపీ మిథున్ రెడ్డిని కోర్టులో సిట్ అధికారులు హాజరుపరచనున్నారు. నిన్న రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో విచారణ అనంతరం మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన అరెస్టుకు సంబంధించిన కారణాలను నోటీసులో పేర్కొని అదుపులోకి తీసుకున్నారు. కొత్త మద్యం పాలసీ రూపకల్పన దగ్గర నుండి ప్రైవేట్ మీటింగ్లు ఏర్పాటు చేయడం, మీటింగ్లో ఉన్నటువంటి వ్యక్తులతో మద్యం పాలసీ ఏ విధంగా స్కామ్ చేయొచ్చనే నిర్ణయాలు తీసుకున్నారని, అందుకే అరెస్ట్ చేస్తున్నామని నోటీసుల్లో తెలిపారు.